నేనేమంటున్నా, మీరు నిజంగా ప్రజలకు మంచి చేసే ఉద్దేశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఒక్క బీఆర్ఎస్ని టార్గెట్ చేసి బీఆర్ఎస్ లేకుండా చేసేసి దాని స్థానంలో BJP ని తెస్తా అంటే బీఆర్ఎస్ వాడే దరిద్రుడు అంటే వీనికంటే 100 రెట్లు దరిద్రుడు BJP. కేసీఆర్ గారి హయాంలో చిల్లరనో గొల్లరనో వచ్చినాయి. BJP పాలిత రాష్ట్రాలు ఇది కూడా లేదు కదా. రోజు హిందూ ముస్లిం గొడవలు, చర్చిల మీద దాడులు, మహిళలను నగ్నంగా ఊరేగించుడు, బుల్డోజర్ గుద్దుడు, డిటెన్షన్ సెంటర్లు, ఈ యుద్ధ వాతావరణం తప్ప పెట్టుబడులు, ప్రశాంతత ఎక్కడ ఉన్నదా? నువ్వు గుజరాత్ మోడల్ అంటే గుజరాత్లో కూడా పోయి చూడండి, అహ్మదాబాద్ లాంటి పెద్ద నగరాలు తీసేస్తే ఆ గ్రామీణ ప్రాంతాల్లో భయంకరమైన పరిస్థితి. మధ్యప్రదేశ్ ఒక్క BJP పాలిత రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఒక IT కంపెనీలు లేవు, ఏమీ లేవు. ఎవడొస్తాడు రాను రోజు కొట్టుకునే దగ్గరికి? ఎవడొస్తాడు? నా కంపెనీ కాలబెడతారో ఏం చేస్తారో అన్న దగ్గరికి ఎవడు పెట్టుబడులు పెట్టుకొని వస్తాడు? ఎవడు వాని కంపెనీ కాలబెట్టుకుంటాడు? ప్రశాంతత ఉండొద్దా? ఎందుకు? ఓట్ల కోసమే కదా నువ్వు అన్నదమ్ముల మధ్య కొట్లాడ పెడుతుంది. ఇన్నేళ్ళు వందల వేల సంవత్సరాల నుంచి అన్నదమ్ములే కలిసినాం అందరము, హిందూ ముస్లిం అందరము, సిక్కులు అందరము. సో వాళ్ళు ఎట్లా శత్రువులు అయినా నాకు అట్లా అనుకుంటే ఇలా ఆర్మీలో మొత్తం సిక్కులోనే ఉన్నారు. మన ఆర్మీ సిక్కులో బాగా మంచి పోరాట పటిమ ఉంది, వాళ్ళ ప్రాణాలకు లెక్క చేయకుండా కొట్లాడతారని చెప్పి బ్రిటిష్ వాడు తీసుకుపోయి వరల్డ్ వార్ 1, వరల్డ్ వార్ 2లో మన ఆర్మీని వాడుకున్నాడు. అర్థమైందా? ఐదు చేతులు కలిస్తేనే అది ముట్టి అవుతుంది. మనం విడిపోతే బలహీనం అవుతాం కదా. వాళ్ళు ఎవరు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చే నష్టమేంది? నా దేవుని నేను మొక్కుంటే నన్నేమంటున్నారు? అది వ్యక్తిగత విశ్వాసం, దాన్ని రాజకీయాలకు ఎందుకు తీసుకొస్తున్నావు? కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నిన్ను శ్రీరామనవమి చేసుకుంటా అంటే ముస్లింలు వద్దనలే కదా. వై ప్రజల్ని ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నావు? యువకులని ఆ విషయం ఎందుకు నింపుతున్నావు యువకుల లోపల? నాకు తిండి కావాలి కదా, నా కట్టుకోవడానికి బట్ట కావాలి కదా, నేను బతకడానికి కావాల్సిన నాకు కావాలి కదా. హిందూ అయినా ముస్లిం అయినా ఫస్ట్ నేను మనిషిని కదా, తర్వాత నేను అదొక విశ్వాసం, అదొక నమ్మకం కదా, అదొక నమ్మకం కదా. నాకు పుట్టినప్పుడు నాకు తెలియకుండా నేను ఒక ముస్లిం తల్లి పుట్టినా అనుకో, నేను హిందూ కుటుంబంలో పెరిగితే ఎవరికి తెలుస్తుంది నేను ముస్లిమా హిందూ అని? నేను చెప్పుకుంటే తప్ప దేవుడు మన యొక్క శరీర మీద ఏదైనా స్టాంప్ వేసి ఇస్తలేడు కదా నువ్వు హిందూ ముస్లిం అని చెప్తలేడు కదా. అట్లా అంటే ప్రకృతి దగ్గర ఎక్కడ డిఫరెన్స్ లేనప్పుడు ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి ఏ మతం చెప్పినా అదే ముచ్చట చెప్తుంది. కొట్టుమని చెప్పదు. ఏ మతంలో కూడా వేరే అన్య మతస్థుని కొట్టుమని ఎక్కడ రాయాలి? ఏ ఖురాన్లో రాయాలి, ఏ బైబిల్లో రాయాలి? జిహాద్ జిహాద్ అని అంటుండు కదా. జిహాద్ అంటే వాళ్ళ అరబిక్ భాషలో పవిత్ర యుద్ధం. ఎవరి మీద పవిత్ర యుద్ధం? దేనికి పవిత్ర యుద్ధం? చదవండి. వాళ్ళు రెండు ట్రైబ్స్ వాళ్ళు, రెండు జాతుల తెగల వాళ్ళు కొట్లాడుకున్నారు. మేమే మహమ్మద్ ప్రవక్తకి నిజమైన వారసులము అంటే మేమే నిజమైన వారసులము. అర్థమైందా? ఒకరు కొడుకు సైడు, ఒకడు అల్లుడు సైడు. అర్థమైందా? క్యాలిఫ్ అంటే తెలుసు కదా, క్యాలిఫట్. సో ఖిలాఫత్ మూవ్మెంట్ కూడా వచ్చింది అప్పుడు. నేనే నిజమైన వారసుని అంటే నేనే నిజమైన వారసుని మహమ్మద్ ప్రవక్తకి. సో ఆ క్రమంలో ఒక తెగ వారు ఇంకో తెగని ఇప్పుడు అంటే అవి అన్ని బిల్డింగ్లు వచ్చినాయి, డెవలప్ అయింది ఆయిల్ వచ్చినాక. అప్పుడు అంతా ఎడారి ప్రాంతాలు ఇవి, ఎడారి దేశాలు ఇవి, ఏవి దుబాయ్, సౌదీ ఇవన్నీ. సో ఒక తెగవారు ఎడారిలో పోతుంటే ఇంకో తెగవారు వాళ్ళని చంపిర్రు, వాళ్ళ మీద దాడి చేసిర్రు. ఇక ఎన్నిసార్లు దాడి చేసి ఎన్నిసార్లు ఇట్లా దెబ్బలు పడతామని చెప్పి ఒక తెగవారు ఇంకో తెగవారు, ఒక తెగ నాయకుడు ఏమన్నాడంటే, ఇక నుంచి మన ఎవరినైనా చంపితే ఆ తెగవారిని తిరిగి కొడదాము, ఆత్మరక్షణ కోసం మనం తిరిగి దెబ్బ కొడదాం, మనల్ని కొట్టినోడిని మనం చంపినోడిని ఇక చూసుకుంటా కూర్చోవద్దు, మనం కొట్టినోడిని మళ్ళీ కొడదామని చెప్పిండు. దాని పేరే పవిత్ర యుద్ధం. జిహాద్ అంటే గది. అన్య మతస్థులను కొట్టుమని ఎక్కడా రాయలేదు, తమ ఆత్మరక్షణ కోసం. భారత్ అయినా అదే చెప్తుంది, మేము న్యూక్లియర్ వెపన్ తయారు చేసినాం, మేము లేకపోతే మేము ఏ దేశం మీద దాడి చేయము, కానీ మా దేశం మీద ఎవడైనా దాడి చేస్తే మేము చూస్తూ ఊరుకోము, మళ్ళీ తిరిగి కొడతాము ఆత్మరక్షణ కోసం. Defence mechanism, we don't go for offensive mechanism, we go with the defensive mechanism. ఆత్మరక్షణ కోసమే నేను ఆయుధం వాడతా, దాన్నే పవిత్ర యుద్ధం అన్నారు. కానీ అన్య మతస్థులను కొట్టుమని ఏ పవిత్ర గ్రంథంలో ఏ మత గ్రంథంలో రాయలేదు. అట్లా ఎవడన్నా ఏ ముస్లిం సంబంధించిన వ్యక్తి అయినా చెప్తే వాడు కూడా BJP RSS లాంటి మూర్ఖుడే, మతాన్ని తన అడ్వాంటేజ్కి వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాంటి మూర్ఖులను కూడా సహించవద్దు. అందుకే నేనేమంటున్నా, కులం మతం పేరు మీద ప్రజా సమస్యలు కాకుండా కులం మతం పేరు మీద అన్నదమ్ముల మధ్యలో కొట్లాట పెట్టే విధంగా, హింసను రెచ్చగొట్టే విధంగా, అన్నదమ్ముల మధ్యలో విభేదాలు సృష్టించే విధంగా ఎవరు మాట్లాడినా వాళ్ళని పాత చెప్పు తీసుకొని కొట్టు, అప్పుడే భారతదేశం బాగుపడుతుంది. ఇవాళ అమెరికాలో ఈ అభివృద్ధి అయిన ఏ దేశమన్నా తీసుకోండి, అన్ని దేశాలకు వీసాలు ఇచ్చి అనేక కులాల వారు, అనేక మతాల వారు, అనేక రంగుల వారు, అనేక భాషల వారు ప్రశాంతంగా ఈ ఇంగ్లీష్ రాకపోయినా మెక్సికన్ వారు, స్పానిష్ వారు, చైనీస్ వారు, ఆఫ్రికాకు సంబంధించిన వారు, నల్లతోలున్న వాళ్ళు, తెల్లతోలున్న వాళ్ళు, ఇంకా రకరకాల రంగుల వాళ్ళు, ఇంతమంది ప్రశాంతంగా అమెరికాలో ఒకటే చట్టాన్ని పాటిస్తూ బతికినప్పుడు భారతదేశంలో ఉన్న 3-4 ప్రధాన మతాలకు ఎందుకు కొట్లాట వస్తుంది? వస్తలేదు, రాలేదు. 500 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించారు మన యొక్క ఇది హైదరాబాద్ని, ఎప్పుడు రాలేదు కొట్లాట. హిందూ ముస్లిం గొడవలు కాలేదు. కలకత్తాని 500 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించారు, ఎప్పుడు రాలేదు కొట్లాట. ఎక్కడెక్కడైతే BJP ఆర్య బ్రాహ్మణి పాలన ఉందో గక్కడనే గొడవలేని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. ఎందుకని ఇవి చేయిస్తుందే BJP వాడు. వాని స్వార్థం కోసం భారతదేశంలో జరిగిన 99% దాడులు BJP హయాంలోనే అయినాయి, BJP వాడే చేయించాడు. ఆ 1-2% కూడా పాకిస్తాన్ తోటి BJP వాడే చేయించిండని నా అనుమానం. ఎందుకంటే ఇదే వాజ్పేయి గారు సంజౌతా ట్రైన్ అని పట్టుకొని ముషరాఫ్తో కలవడానికి పోయిండు. పోయి వచ్చినాక వారం రోజులకే కార్గిల్ యుద్ధం అయింది. పిల్వని పేరంటానికి పోయినట్టు నవాజ్ షరీఫ్ దగ్గరకు పోయి భోజనం చేసి వచ్చిండు narendra modi. కాంగ్రెస్ ఏనాడు అట్లా చేయలేదు. రెండు దిక్కుల శత్రువు ఎందుకని చెప్పి ఇవాళ బంగ్లాదేశ్ మన యుద్ధానికి పోయి పాకిస్తాన్ ఓడించి బంగ్లాదేశ్ ప్రజలను రక్షించి ప్రపంచ పటంలో కొత్త దేశాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇదే BJP హయాంలో పార్లమెంటు మీద అఫ్జల్ గురు దాడి చేస్తే ఇన్వెస్టిగేషన్ చేసి ఆ విధంగా ఆ దాడికి మూల కారకుడైనటువంటి అఫ్జల్ గురును ఉరితీసింది కాంగ్రెస్ పార్టీ. ఇదే దిల్సుఖ్నగర్లో దాడులు చేస్తే ఇన్వెస్టిగేషన్ చేసి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIAని స్థాపించి ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి అందులో దోషిగా ఉన్నటువంటి ఆ భక్తులు అంటే ఆయన్ని నేపాల్లో నుంచి పారిపోతుంటే పట్టుకొచ్చి లోపల వారేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా రా అండ్ అనాలిసిస్ వింగ్ మన యొక్క ఏది నిఘా విభాగాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. భారతదేశాన్ని మొదటి న్యూక్లియర్ వెపన్ దేశంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మతం ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ అంటూ ఎక్కడ ముస్లింలకి కాంగ్రెస్ ఫేవర్ చేసిందో నాకు చెప్పండి. ముస్లిం లా బోర్డు ఉంది అంటాడు, హిందూ లా బోర్డు కూడా ఉంది. హిందువులు కూడా తమ పర్సనల్ గా వాళ్ళకి నచ్చిన విధంగా పెళ్లిళ్ళు చేసుకోవడం హిందూ చట్టం కూడా ఉంది. హిందూ యాక్ట్ ఆఫ్ మ్యారేజ్ అని ఉంది. అవును, యొక్క కామన్ యూనిఫామ్ క్రిమినల్ కోడ్ ఉంది. యొక్క నేరం చేస్తే, దొంగతనం చేస్తే ఏ మతం వాడికైనా సేమ్ శిక్షలు ఉన్నాయి. ఎవరిని చంపితే, మర్డర్ చేస్తే ఏ మతం వాడికైనా సేమ్ శిక్షలు ఉన్నాయి. కామన్ క్రిమినల్ కోడ్ ఉంది. కామన్ సివిల్ కోడ్ సాధ్యం కాదు. ఎందుకంటే ముస్లింలైనా హిందువులనే 100 రకాల తెగలు ఉన్నాయి. ఇప్పుడు ఎస్టీలనే చెంచులు, కోయలు, యొక్క లంబాడాలు, ఇంకా రకరకాల జాతులు ఉన్నాయి. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచార వ్యవహారాలు, ఒక్కొక్క తిండి కల్చరు, ఒక్కొక్క జీవన విధానం ఉంది. అవన్నీ యూనిఫామ్ ఎట్లా చేస్తుంది? చేస్తున్నావు అంటే అవన్నీ వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని వదిలేసి ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగా బతకమని చెప్తున్నావు. ఎట్లా సాధ్యం? అది సాధ్యం కాదు అట్లా. కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది సాధ్యం కాదు. అది ఒకవేళ ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తే అత్యధికంగా వ్యతిరేకత వచ్చేది హిందువుల నుంచే. సో కాబట్టి ఇక్కడ ఏది ఈ యొక్క భారతదేశంలో జరిగిన అన్ని దాడులకు మూల కారణం యొక్క ఏది BJP, RSS, Arya బ్రాహ్మణులు వాని అధికారం కోసం మాత్రమే. ఒక 10% ఉన్న ముస్లిమ్స్ దోచిగా చూపెట్టి యొక్క 90% ఉన్న యొక్క 80 నుంచి 90% ఉన్నటువంటి హిందువులలో సగం మంది ఓటేసినా, 30 నుంచి 40 మంది ఓటేసినా నేను గెలుస్తా అని పొద్దుగా లేస్తే ముస్లింలని భారత ఆర్మీని చేలుంటుంది, భారత పోలీసుల్ని చేలుంటారు, నీ యొక్క ఆర్మీ యొక్క నీ ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి RSS, నీ చెడ్డి గ్యాంగ్ పారామిలిటరీ దళాలు ఉంటాయి, ఇందరు నీ నిఘా సంస్థలు ఉంటాయి, ఈ యొక్క సెక్యూరిటీ కెమెరాలు ఉంటాయి. ఇన్ని ఉండంగా 10% కూడా లేని ముస్లిం వాడు 80 నుంచి 90% ఉన్న హిందువులు ఎందుకు కొడతాడు? వాళ్ళకి ఏం అవసరం? Common sense. ఇన్నేళ్ల నుంచి లేని యుద్ధం ఇప్పుడు ఎందుకు వస్తుంది? BJP పరిపాలించే రాష్ట్రాలనే BJP పరిపాలించడం ఎందుకు అవుతుంది? పుల్వామా దాడి జరిగింది, దేశంలోకి 200 కేజీల RDX ఎందుకు వచ్చింది అనేది ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ జరిగిందా? దోషికి శిక్ష పడ్డదా? RTI కింద డేటా అడిగితే నో డేటా అవైలబుల్ అంటది ఎన్డీఏ కూటమి. నో డేటా అవైలబుల్, ఏది అడిగినా నో డేటా అవైలబుల్. సో నీకు నువ్వు దోపిడీ చేసుకుంటూ నీ దోపిడీ నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ మతం పిచ్చి లేపుతా అంటున్నావు. ఎంతవరకు కరెక్టు? ఆలోచించండి. నా హిందూ సోదరులారా, సోదరీమణులారా, మనము ఈ BJP పార్టీ పుట్టక ముందు మన హిందుత్వం పాటించినాం, BJP పార్టీ ఏ కారణం చేత ఎత్తేసినా మన హిందుత్వాన్ని పాటిస్తాం. హిందుత్వానికి ఎప్పుడూ థ్రెట్ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇంకా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హిందుత్వం చాలా పెరిగింది. కొన్ని దేశాల్లో 30-40%, మోర్ దాన్ 50% కూడా హిందువులు ఉన్నారు. మీరు ఫిజీ దేశం పోండి, మారిషస్ దేశం పోండి, మోర్ దాన్ 50-60% హిందువులే ఉన్నారు అక్కడ. శ్రీలంకలో జాఫ్నాకు పోండి, మలేషియాకు పోండి, పెద్ద పెద్ద గుళ్ళు మన దేశాల కంటే అంతకంటే పెద్ద గుళ్ళు ఉన్నాయి. ఇంకా అమెరికా అయితే నేను చాలాసార్లు చెప్పిన, యూకే, ఇట్లా ప్రపంచంలో ఎక్కడ పోయినా హిందుత్వం పెరిగింది కానీ తగ్గలే. భారతదేశంలో ఇప్పటికీ 84% మంది ఉన్నారు హిందువులు. ఎవడు కన్వర్ట్ అవుతాడు? నిజంగా ఒక సిద్ధాంతాన్ని నిజమైన ముస్లిం కన్వర్ట్ కాడు, నిజమైన క్రిస్టియన్ కన్వర్ట్ కాడు, నిజమైన హిందువు కన్వర్ట్ కాడు. ఎవరైతారు? పాపం ఎవరో దళితులు నువ్వు గుళ్ళకు అంటరానిగా చూపెట్టి వాళ్ళని ఊరికి దూరంగా పెడితే వాళ్ళు నీ యొక్క ఈ వివక్షను తట్టుకోలేక నువ్వేమో ఇట్లా వివక్ష వాడితే హిందూయిజంలో, వాడేమో యొక్క చర్చిలకు రాణిస్తున్నాడు, వాడు అందరినీ సమానంగా చూస్తున్నాడు, చదువుకోనిస్తున్నాడు, వాళ్ళకి ఫండ్స్ ఇస్తున్నాడు. కాబట్టి కొద్దిమంది దళితులు నువ్వు ఈ బ్రాహ్మణోడు చేసే వివక్షను తట్టుకోలేక కొద్దిమంది మారిండ్రు. దళితులు తప్ప ఎవరు మారిండ్రు? మళ్ళీ మారితే వాడు మారిండు, అగ్రకులం వాడే మారిండు, బీసీలో కూడా మారలే. మీరు చూడండి, మన కన్వర్టెడ్ కన్వర్టెడ్ అంటారు కదా మన దేశంలో, దళితులు మారిర్రు. ఎందుకు కారణం? వివక్ష, బాపనోడు పెట్టిన వివక్ష. అది కాకుండా ఎవరు మారిర్రు? అగ్రకులం ఫస్ట్ క్రిస్టియన్లు కన్వర్ట్ అయిందే బాపనోడు. ఇప్పుడు మీరు తమిళనాడు పండి కన్వర్టెడ్ క్రిస్టియన్ బ్రాహ్మణులు ఎక్కువ మంది ఉన్నారు, కన్వర్టెడ్ క్రిస్టియన్ రెడ్డిలు ఎక్కువ ఉన్నారు అగ్రకులాలు. లేదు అంటే దళితులు ఉన్నారు, దళితులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ పోండి, రెడ్డిలు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, లేకపోతే ఈ యొక్క దళితులు ఉన్నారు, ఎస్సీలు. ఇంకోటి కన్వర్ట్ అయ్యింది భారతదేశంలో. ఒక్క బీసీ కన్వర్ట్ కాలే, మిగతా కులాలు కూడా మెజారిటీ కన్వర్ట్ కాలే. దళితులలో కూడా చాలా అందరేం కన్వర్ట్ కాలే. దళితులలో కూడా ఒక 50% కన్వర్ట్ అయితే ఎక్కువ, 50% కాలే. మాదిగలు ఎక్కువ మంది కాలేదు. ఆంధ్రప్రదేశ్లో జర ఎక్కువ అయింది, ఎందుకంటే బ్రిటిష్ వాడు చాలా ఏళ్ళు పరిపాలించిండు. ఈవెన్ ఫ్రెంచ్ వాడు, డచ్ వాడు అందరూ ఈ కోస్టల్ తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అక్కడ మచిలీపట్నం, ముసాలీపట్నం, లేదంటే ఇప్పుడు మచిలీపట్నం అంటారు, లేదంటే అప్పుడు పోర్టు, అదే యాక్చువల్లీ పోర్బందర్ కాదు, పోర్టు బందర్, పోర్టు అదే సీ పోర్ట్. సో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ని ఎక్కువ కాలం యూరోపియన్లు పరిపాలించారు కాబట్టి వాళ్ళ ప్రభావం వల్ల అప్పుడు క్రిస్టియన్ మిషనరీస్ రావడం వల్ల కొంత గోవా, కొంత ఈ కేరళ, అట్లనే తీర ప్రాంతాలు, ఓకే, సో కేరళ, ఇక్కడ ఇది ఆంధ్రప్రదేశ్, ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కన్వర్ట్ చేసిపోయారు అప్పుడు. ఎందుకంటే అప్పుడు కూడా కారణం ఏంది, ఆ కొద్ది మంది కూడా ఎందుకు కన్వర్ట్ అయ్యారు, వాళ్ళు కూడా దళితులే. ఈ బాపనోడు పెట్టిన అంటరానితనం వివక్ష. వీడు అందరిని సమానంగా చూసింటే వాళ్ళు కన్వర్ట్ కాకపోదు. మరి నువ్వే వాళ్ళని ఇబ్బంది పెడతావు, పెట్టి మళ్ళీ వాళ్ళు కన్వర్ట్ అయ్యారని వాళ్ళని తిడతావు. అంటే నువ్వు పెట్టిన వివక్షను తీసుకోవాలన్నా? ఎందుకు తీసుకుంటారు, ఎన్నేళ్ళు తీసుకుంటారు? అర్థమైందా? అయినా ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు మొక్కుకుంటే మనకేం నొప్పి అవుతలేదు. అయినప్పటికీ ఇప్పటికి జనాభా లెక్కలు తీయండి, కులగణన చేయండి, మతగణన చేయండి, 84% మంది ఇప్పటికీ భారతదేశంలో హిందువులే ఉన్నారు. వాళ్ళకి ఇష్టంతో కన్వర్ట్ అయితే నొప్పి అవుతలేదు. బలవంతంగా కన్వర్ట్ చేస్తే ఎవడైనా తప్పు అంటున్నాం. వాళ్ళని ప్రలోభాలకు గురి చేసో బలవంతంగా భయపెట్టో కన్వర్ట్ చేస్తా అంటే ఫోర్స్ఫుల్ కన్వర్షన్ తప్పు అంటున్నాం. వాళ్ళకి నచ్చిన దేవుని వాళ్ళు మొక్కుంటా అంటే నాకు వచ్చే నష్టం లేదు. నువ్వు ఏ దేవుని నాకు మొక్కకపోయినా నాస్తికుడు ఉన్నా నాకు వచ్చే నష్టం లేదు. అర్థమైందా? సింపుల్.